తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలని ఎన్నో సభలు, సమావేశాలు, ఫ్రంట్లు, ట్రస్ట్లు ఇవన్నీ ఏర్పడ్డాయి. వాటిలో కొన్ని చూస్తే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ ఏర్పడింది. నైంటీ వన్లో Telangana student front, Telangana liberation front ఏర్పడి ఉస్మానియాలో ఎన్నో ఆందోళనలు వచ్చాయి, జరిపారు వాళ్ళు. అండ్ నైన్టీన్ నైంటీ సెవెన్లో తెలంగాణ జనసభ ఏర్పడింది. నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఈ ప్రొఫెసర్ జయశంకర్ వీళ్ళంతా తెలంగాణ సంస్థల విలీనంతో తెలంగాణ ఐక్య వేదిక ఏర్పరిచారు. ఇంద్రారెడ్డి అధ్యక్షుడిగా తెలంగాణ ఉద్యమ కమిటీ కూడా ఏర్పడింది. నైన్టీన్ నైంటీ నైన్లో న్యూయార్క్లో, అంటే ఇక్కడే కాదు విదేశాల్లో కూడా తెలంగాణ ఫ్రంట్ అవన్నీ ఏర్పడ్డాయి. న్యూయార్క్లో నైంటీ నైన్లో తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ఏర్పడింది. అమెరికాలోని తెలంగాణ వాళ్ళ వాళ్ళతో ప్రొఫెసర్ జయశంకర్ వంటి మేధావులు అక్కడికి వెళ్ళి తెలంగాణ గురించి సభలు, సమావేశాలు పెద్ద ఎత్తున జరిపారు. ఉద్యమ సభలు చూస్తే చాలా పెద్ద ఎత్తున నైన్టీన్ నైంటీ సెవెన్ మార్చిలో భువనగిరిలో, ఆగస్టులో సూర్యాపేటలో, డిసెంబర్లో వరంగల్లో ఇట్లా ఉద్యమ సభలు, ఈ జరిగిన సభలన్నీ ఒక మైల్ స్టోన్స్ అని చెప్పొచ్చు. బెల్లి లలిత, ఆకుల భూమయ్య, కనకాచారి, గాదె ఇన్నయ్య వంటి వారి ఉద్యమాలు మనకు ఇప్పటికి కూడా గుర్తుంటాయి. తర్వాత వచ్చిందే భువనగిరి డిక్లరేషన్. ఇది nineteen ninety seven March eighth నైన్త్న భువనగిరిలో ఇండియన్ ఇండియా మిషన్ స్కూల్ గ్రౌండ్స్లో జరిగిన అతిపెద్ద సదస్సు భువనగిరి డిక్లరేషన్. ఈ సభ తెలంగాణ ప్రాంతానికి రావాల్సిన వాటా హక్కుల కోసం ఎంతో కృషి చేసింది. కాళోజీ నారాయణరావు, ప్రొఫెసర్ జయశంకర్ వంటి మేధావులంతా పాల్గొన్నారు. దీంట్లో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. అవేంటి అంటే ఈ తెలంగాణలో మిగులు నిధులు, భూములు ఇవన్నీ తెలంగాణ వాళ్ళకి ఇచ్చేయాలి, తెలంగాణలో పవర్ కట్ ఎత్తేయాలి, ఇంకా స్వాధీనపరుచుకున్న బంజర్ అటవీ భూములను ఆదివాసీలకు వెంటనే ఇచ్చేయాలి, ఇవన్నీ, అండ్ తాగునీటి వసతి కల్పించాలి. ఇంకా ఎన్నో ప్రాజెక్ట్స్ వల్ల తెలంగాణకు పూర్తి అన్యాయం జరిగేది. వాటి గురించి చూస్తే దీంట్లో ఉన్న తీర్మానాలు: శ్రీరామ్ సాగర్ శ్రీశైలం ఎడమ కాల్వ కోసం నిధుల విడుదల చేయాలి, ఎల్లంపల్లి బ్యారేజ్ పనులు వెంటనే స్టార్ట్ చేయాలి, చిన్న మధ్య తరహా ప్రాజెక్టులు పూర్తి చేయాలి, ఇచ్చంపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు నిధులు మంజూరు చేయాలి, అండ్ తెలంగాణ భాషను యాసను అవమానించకూడదు, మహిళలకు యాభై శాతం రిజర్వేషన్స్ కల్పించాలి. ఇవన్నీ కూడా భువనగిరి డిక్లరేషన్లో ఉన్నాయి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో వరంగల్ డిక్లరేషన్ అంటే ఏంటి, దాంట్లో తీర్మానాలు ఏంటి అనేవి చూద్దాం.